హలో అందరికీ, ఈరోజు మీకు చిన్న రిక్వెస్ట్. మనకి యూట్యూబ్ ఫ్యామిలీ 800 వరకు రీచ్ అయింది, ఇంకా 200 వరకు రీచ్ కావాలి. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మనకి 1K give away gift కూడా ఉండబోతుంది. ఈ వీడియోలో మనం ఏం నేర్చుకుంటున్నామంటే, మనకి ఫ్రంట్ డీప్ అనేది దిగాలి, బ్యాక్ డీప్ అనేది హెవీగా ఉండాలి, కానీ భుజాలు అనేవి జారకూడదు. మేడం మేము బ్యాక్ డీప్ అనేది దించేటప్పుడు ఫ్రంట్ అనేది పైకి ఎక్కేస్తుంది అంటున్నారు కదా, అట్లా కాకుండా ఈ మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్గా ఎట్లాగా కటింగ్ చేసుకోవాలి. ఈ కటింగ్లో కూడా మన మెజర్మెంట్స్ తెలిస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ముందుగా ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్స్ మన ఎదురుగా ఉండాలి. 2 ఇంచెస్ దగ్గర నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత 10 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇట్లా ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత మనము 2 ఇంచెస్ సరిపోతుంది ఖర్చుల కోసం. ఖచ్చితంగా 2 ఇంచెస్ యూజ్ చేయండి. 2 ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టుకోవాలి. ఖర్చుల కోసం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను డ్రా చేశాను కదా లైను, ఆ లైన్ దగ్గర నుంచి మనము పొడవు మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా పొడవు ఎంత మార్కింగ్ చేసుకోవాలి అంటే 14 ఇంచులు అనేది ఎవరికైనా సరిపోతుంది పొడవు. మరీ చిన్న సైజు బ్లౌజ్ అయితే 13 ఇంచులు అయితే సరిపోతుంది. ఇది మనము 40 సైజు అంత సైజు పెద్ద పెద్ద సైజు బ్లౌజే కాబట్టి మనము 14 ఇంచెస్ పెట్టుకుంటున్నాము. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇలా పెంచుకోవడం వల్ల మనకి కుట్టిన తర్వాత ఆటోమేటిక్గా క్లాత్ అనేది తగ్గిపోతుంది. తగ్గిన తర్వాత మనకి అసలు ఎగ్జాక్ట్గా మనకి మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అసలు కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవడం వల్లనే మనకి నీట్గా పర్ఫెక్ట్గా అనేది రెడీ అవుతుంది. మనం నెక్ పెడితే 5.5 సరిపోతుంది. ఎవరికైనా 5.5 ఇంచుల కంటే ఎక్కువ పెడితే మనకి భుజాలు అనేవి జారిపోతాయి అన్నమాట. సో 5.5 అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనము 5.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్, చంక రౌండ్ 6 ఇంచులు అనేది తీసుకోవాలి. డౌను ఇట్లా 6 ఇంచెస్ తీసుకోవాలి. ఎవరికైనా 6 ఇంచెస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి ఖచ్చితంగా. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 6 ఇంచెస్ వరకు మనము స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము 6 ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకొని ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచే మనము మెజర్మెంట్స్ అనేవి ఇది కూడా తీసుకోవాలి. 10 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 10 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు 2 ఇంచులనే ఖర్చుల కోసం తీసుకున్నాం కదా, ఇప్పుడు 2.5 ఇంచులు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచడం వల్ల మనకి చాలా బాగుంటుందన్నమాట. అంటే చంకలో ఫిట్నెస్గా ఉంటుంది, చంకలో పట్టినట్టు కాకుండా కొంచెం ఎగ్జాక్ట్గా రెడీ అవుతుందన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎల్ షేప్లో మనము డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఎల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత మన కింద వైపు మార్జిన్ అనేది కలిపేసుకోవాలి. ఈ ఆమ్ రౌండ్ 1.5 ఇంచులు అనేది తీసుకోవాలి. ఇట్లా ఆమ్ రౌండ్ 1.5 ఇంచులు అనేది తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి, హాఫ్ మూన్ షేపు. మీకు రాకపోతే మీ స్కేల్స్ అనేవి ఉపయోగించండి, స్కేల్స్ ఉపయోగిస్తే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. సో 2.5 ఇంచులు అనేది నెక్ విడ్త్ అనేది తీసుకుంటున్నాం అనమాట. భుజం దగ్గర మనకి మార్జిన్ అనమాట. సో డౌన్ 10 ఇంచెస్ అన్నమాట. ఈ 10 ఇంచెస్ మీకు ఎవరికైనా 10 ఇంచెస్ డీప్ అనేది చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు హెవీగా కింద డీప్ కావాలంటే కింద 3 ఇంచులు పెట్టాలి. పైన 2.5 ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎల్ షేపు డ్రా చేయాలన్నమాట. ఎల్ షేప్ డ్రా చేసిన తర్వాత చూసారు కదా, కింద కొంచెం ఎక్కువగా ఉంది, పైన కొంచెం తక్కువగా ఉంది. వచ్చిన ఎల్ షేప్లో మనం హాఫ్ మూన్ షేప్ అనేది తీసుకోవాలి. ఇట్లా తీసుకోవడం వల్ల నీట్గా పర్ఫెక్ట్గా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయినట్టు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ విడ్త్ నుంచి మనము కట్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం నేను భుజం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను లైన్లో కలిపాను అనమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలపడం వల్ల మనకి భుజాలు అనేవి జారకుండా ఫిట్గా ఉంటుందన్నమాట. వేసుకుంటే కొంతమందికి ఒక భుజమే జారుతుంది, ఇంకొక భుజం అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అని కొన్ని కొన్ని చెప్తారన్నమాట మిస్టేక్స్. అట్లా కాకుండా ఇట్లాగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూసారు కదా, మనం 2 ఇంచెస్ దగ్గర మనము లైన్ డ్రా చేసుకున్నది మనము కట్స్ పెట్టుకోవాలి. ఈ కట్స్ పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది అనమాట. బ్యాక్ పార్ట్ చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనకి ఫోల్డింగ్ చేస్తే బ్యాక్కి ఎట్లా ఉంటుందో చూపిస్తాను అనమాట. ఫోల్డింగ్ చేసాం కదా, బ్యాక్ అనేది ఇట్లా రెడీ అవుతుంది మనకి. సో చూసారు కదా బ్యాక్ పార్ట్ ఎట్లా రెడీ అయిందో, ఇట్లా అనేది మీకు రెడీ అవ్వాలి. ఈ బ్యాక్ పార్ట్లో ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిటీ చేస్తాను, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఈ చివరికి వైపు తిప్పిన తర్వాత రెండు ఎడ్జ్లు కూడా సమానంగా ఉండేలాగా చూసుకుని మళ్ళీ ఒక ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఇట్లా ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత 2 అంటే రెండు చేతులు రెడీ అవ్వాలంటే డబల్ ఫోల్డింగ్ మీద ఖచ్చితంగా ఉండాలి. బ్లౌజ్ కుట్టిన స్టిచ్చింగ్ బిగినర్స్ అయితే కటింగ్లో మీరు ఈ పొరపాట్లు చేయొద్దు, ఒక్క లేయర్ మీదే కటింగ్ చేయొద్దు. ఇట్లా మనము ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఒక ఫోల్డింగ్ మీద బ్యాక్ పార్ట్ అని తీసుకున్నాము, ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకుంటున్నాం అనమాట. 1.5 ఇంచ్ అనేది తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. ఇట్లా స్కేల్ అనేది డ్రా చేసుకున్న తర్వాత పొడవు 10 ఇంచులు 9.5 ఇంచులు తీసుకున్నాను. అంటే 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాను అనమాట. ఇట్లా పెంచుకున్న తర్వాత మీ దగ్గర కస్టమర్ బ్లౌజ్ ఉంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఖర్చుల దగ్గర ఎట్లా ఉందో అట్లా పెట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది పొడిగించాలన్నమాట. ఈ హ్యాండ్ షేప్ అనేది ఇట్లా తీసుకోవాలి, చాలా ఈజీగా ఉంటుంది. 1.5 లేదా 1 ఇంచ్ అనేది స్ట్రైట్గా తీసుకుని స్ట్రైట్గా మార్క్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇట్లా తీసుకుంటాం వల్ల మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోయినట్టే. ఏమైనా మనకి క్లాత్ బ్యాక్ ఫ్రంట్ కలిసిన తర్వాత మనకి పీసెస్ జాయింట్ అవుతే మాత్రం స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను, ఎట్లా జాయింటింగ్ చేయాలి ఏంటి అని నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. హ్యాండ్స్కి పీసెస్ నేను హ్యాండ్స్ చెక్ అదే జాయింటింగ్ చేసిన తర్వాత చెక్ చేసుకుని మీకు పీసెస్ పడితే మాత్రం నేను ఎంత మెజర్మెంట్స్ తీసుకున్నాను, వేస్ట్ క్లాత్లో ఎట్లా జాయింటింగ్ చేశానని చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఓపెన్స్ మన వైపు ఉండాలి, ఎదురుగా మనకి జాయింట్ అనేది ఉండాలి. ఇప్పుడు ఓపెన్స్ మన వైపు పెట్టుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసేయాలి. 2 ఇంచులు మార్జిన్ ఉంది కదా, అక్కడ వరకు ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ 2 ఇంచెస్ అనేవి తగ్గించాలన్నమాట. మనం మొత్తం 4 ఇంచెస్ లోపలికి మడిచేసామన్నమాట. ఈ 4 ఇంచెస్ ఎందుకు మడిచారు అంటే ఆల్రెడీ 2 ఇంచెస్ మనము బ్యాక్ బెల్ట్ కోసం తీసుకున్న మెజర్మెంట్ అది మనకి లెక్కలో రాదు. ఇప్పుడు అది ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్లో ఎప్పుడు మనం ఫోల్డింగ్ చేస్తాం కదా 2 ఇంచెస్, అది ఫోల్డింగ్ చేసి క్రాస్గా అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టాలన్నమాట. పెట్టి కింద వైపున ఎడ్జ్ దగ్గర ఒక లైన్గా డ్రా చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కూడా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. చుట్టూ కూడా ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర నేను వీడియోలో చూపించాను కదా, ఇది నెక్ విడ్త్ అనమాట. ఈ నెక్ దగ్గర మనం పొడిగించాలన్నమాట. చూసారు కదా, నేను ఓపెన్ చేశాక ఎట్లా వచ్చిందో. అక్కడ పొడిగించిన తర్వాత డౌన్ 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. డౌన్ 7 ఇంచెస్ తీసుకుంటే మీకు షేప్ అనేది కిందకి దిగుతుంది. 7 ఇంచెస్ తీసుకుంటే కిందకి దిగుతుంది, పర్ఫెక్ట్గా దిగుతుంది అనమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఎల్ షేప్ డ్రా చేసుకొని ఆ షేప్ డ్రా చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. ఇట్లాగా చంకలో మీకు ముడతలు అనేవి రాకుండా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. లోపల వైపుకి రౌండ్ షేప్ అనేది తీసుకోండి. కింద వైపున 1.5 ఇంచ్ అనేది తీసుకొని మనం లైన్లో కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా 1.5 అని తీసుకున్న తర్వాత లైన్లో కలుపుకున్న తర్వాత ఈ చివరన ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ కూడా కరువు షేప్ తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. నేను ఈ ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్స్ అనేవి ఎట్లా చేస్తాను, ఈ markings front part markings shape బాగా నిలబడాలి అంటే ఏం చేయాలి అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను అనమాట. ఇట్లా చెప్పడం వల్ల, కటింగ్ వీడియోలో చెప్పడం వల్ల మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో కన్ఫ్యూజ్ లేకుండా నేను స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను.
నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రంట్ షేప్ నెక్ దగ్గర నుంచి చక్కగా నీట్గా కటింగ్ చేసేసుకోండి. చక్కగా మనం లైన్ మీదే వచ్చేటట్టు కటింగ్ చూసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిందో, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇట్లా అనేది మీకు రావాలన్నమాట. ఈ మార్కింగ్స్ నేను ఫ్రంట్ షేప్ మార్కింగ్స్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలనేది స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ మిగిలిన వేస్ట్ క్లాత్లో మనము క్రాస్ బెల్ట్ అనేది తీసుకోవాలి. మీరు ఖచ్చితంగా ఈ క్రాస్ బెల్ట్ని ఫాలో అవుతే మీకు పైకి ఎక్కేసినట్టు ఉండక కింద వరకు మీకు ఎడ్జ్ వరకు ఉండాలి అంటే ఈ మెజర్మెంట్స్ అనేవి ఫాలో అవ్వండి. ఖచ్చితంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను క్లాత్ అనేది నాకు డబుల్ ఫోల్డింగ్ మీద సరిపోలేదనమాట. నేను ఎటు అడ్జస్ట్మెంట్ చేసుకున్నా సరిపోలేదు. సో నేను ఏం చేస్తానంటే ఒక్క లేయర్ మీద కటింగ్ చేసేస్తాను అనమాట. ఒక్క లేయర్ మీద కటింగ్ చేసిన తర్వాత మనము ఆటోమేటిక్గా మనము క్రాస్ బెల్ట్కి వేస్ట్ క్లాత్ అతికిస్తాం కదా, అప్పుడు చాలా పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఒక 10 ఇంచెస్ విడ్త్ అనేది తీసుకున్నాను. ఒక 10 ఇంచెస్ విడ్త్ అనేది తీసుకున్న తర్వాత 3 ఇంచెస్ నేను పెట్టాను. ఇక్కడ ఈ చివరన 2.5 ఇంచులు, మధ్యలో 2.5 ఇంచులు పెట్టాను అన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా 2.5, 2.5, 3 ఇంచులని పెట్టి నేను క్రాస్ బెల్ట్ క్రాస్ ఎట్లా తీసుకుంటామో అట్లా షేప్ అనేది తీసుకున్నాను. ఇట్లా షేప్ అనేది తీసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా కటింగ్ చేసేసుకోవాలి. చక్కగా మనము స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా క్రాస్ బెల్ట్ని అండ్ ఫ్రంట్ పార్ట్ని చక్కగా మనము ఫాలో అవుతూ చక్కగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక 3.5 లేదా 4 ఇంచులు మనము నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెజర్మెంట్స్ తీసుకుని పొడవు 7 ఇంచులు, 7.5 ఇంచులు అనేది తీసుకోవచ్చు. ఇది ఉక్సులు పట్టి, కాజాలు పట్టి మెజర్మెంట్స్ అని చెప్తున్నాను అనమాట మీకు. అట్లా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఉక్సులు పట్టి, కాజాలు పట్టి అని రెడీ అవుతుంది. ఇది వేస్ట్ క్లాత్లో మీకు రెడీ అవుతుంది. ఇది వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాను. నేను ఇది ముందు చూపించిందేమో 3.5 ఇంచులు తీసుకున్నాను, ఇదేమో 5 ఇంచులు వరకు తీసుకున్నాను. ఇదేమో ఉక్సులు పట్టి, నేను ఇందాక కటింగ్ చేసింది ఉక్సులు పట్టి, ఇప్పుడు కటింగ్ చేస్తుంది కాజాల పట్టి అనమాట. కాజాల పట్టికి ఎప్పుడు కూడా మనము 1 ఇంచ్ అనేది గ్యాప్ ఉంచుతామన్నమాట. ఇదైతే ఫోల్డింగ్ చేసేస్తామన్నమాట, అందుకనే అట్లా తీసుకుంటామన్నమాట. చూసారు కదా, ఉక్సులు పట్టి, కాజాల పట్టి, cross belt, front part and back part and మనకి హ్యాండ్స్ అనమాట.
చూసారు కదా బ్లౌజ్ కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఈ మిగిలిన వేస్ట్ క్లాత్లో మనము పీసెస్ అనేవి సాగ అంటే మనం క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. మనము నెక్ పీసెస్కి జాయింటింగ్ చేసుకొని ఒక జాయింటింగ్ చేసుకుని పీసెస్ అనేవి మనము యాడ్ చేయాలన్నమాట. సో ఖచ్చితంగా ఇట్లా ఒక్క జాయింటింగ్ కింద యాడ్ చేయాలి అంటే క్రాస్ కటింగ్ పీసెస్ మాత్రమే తీసుకోండి. మనకి ఫినిషింగ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎట్లా సాగుతుందో. మనకి స్ట్రైట్గా ఉందనుకో పీస్ అనేది చిరిగిపోయే అవకాశం ఉంటుంది, ఎక్కువగా సాగదన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోవాలి. స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please subscribe. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఎందుకంటే మన చిన్న ఛానల్ కూడా మీరు గ్రోత్ చేస్తారని, మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ని మీరు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ప్లీజ్ సబ్స్క్రైబ్.